జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను ధాన్యాభిషేక సందర్భంగా మాతృశ్రీ కళాశాలలో విద్యనభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకంగా అందిస్తున్నటువంటి వారిలో మొట్టమొదటిగా శ్రీ కవిరాయని కామేశ్వరరావు గారు, విశాఖపట్నం అధ్యయన పరిషత్ చిరకాల సభ్యులు, ఆరు లక్షల రూపాయల మీద వచ్చేటువంటి వడ్డీతో ప్రతి సంవత్సరం బిఏఓఎల్ తెలుగు, బిఏఓఎల్ సంస్కృతంలో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు విలువ చేసేటువంటి రజత పథకం ఇప్పుడు విద్యార్థులకు అందించడం జరుగుతుంది. వీరిని అందించవలసిందిగా అమ్మ బిడ్డలు ఎస్విజేపి ట్రస్ట్ సభ్యులు రవణయ్య గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఆ బిఏఓఎల్ తెలుగు నుండి రజత పథకాన్ని సాధించినటువంటి విద్యార్థిని ఏ నిత్య సంతోషిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తీయండి. శ్రీ నండూరి నరసింహారావు రాజలక్ష్మి దంపతుల స్మారక చిహ్నంగా శ్రీ నండూరి గోవిందరావు గారు విద్యార్థులకు ప్రదానం చేయు రజత పథకము తెలుగు మరియు సంస్కృతం డిగ్రీ స్థాయిలో అత్యధిక మార్కులు పొందిన విద్యార్థిని విద్యార్థులకు దీంట్లో మొట్టమొదటి బిఏఓఎల్ తెలుగు ప్రథమ బహుమతి ఏ నిత్య సంతోషిని. ద్వితీయ బహుమతి బిఏఓఎల్ థర్డ్ ఇయర్ సాంస్క్రిట్ నుండి కె శ్రీలేఖ.
శ్రీలేఖ.
శ్రీ గుడిపూడి ఉమాశంకర్ తమ తల్లిదండ్రుల స్మారక చిహ్నంగా పాఠశాల నుండి కళాశాలకు వచ్చి పీడీసీ ఫస్ట్ ఇయర్లో అత్యధిక మార్కులు సాధించిన పేద బ్రాహ్మణ విద్యార్థికి గాని బ్రాహ్మణేతర విద్యార్థికి గాని ముప్పై ఐదు వేల రూపాయల నగదుపై వడ్డీ అందించేటువంటి బహుమతి. దీంట్లో ప్రథమ బహుమతి పీడీసీ ఫస్ట్ ఇయర్ తెలుగు నుండి ఎం గుణేశ్వరి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బిఏఓఎల్ సెక సాంస్క్రిట్ నుండి పిఎల్కేఎస్ఎస్ఆర్ నిత్య చరిత.
శ్రీ గుడిపూడి పాండురంగ విఠల గారు పేద విధేయ విద్యార్థికి ప్రోత్సాహ వేతనంగా ప్రతి సంవత్సరము ముప్పై వేల రూపాయలపై వచ్చేటువంటి వడ్డీని అందించడం జరుగుతుంది. ఈ బహుమతి అందుకోవటానికి బిఏఓఎల్ సెకండ్ ఇయర్ తెలుగు నుండి వి వెంకట సుకన్యని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బిఏఓఎల్ సాంస్క్రిట్ నుండి ఎస్కే మస్తాన్ బి విద్యార్థిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అన్నయ్య
శ్రీ వల్లూరి పార్థసారథి గారు పీడీసీ స్థాయిలో ఇంగ్లీష్ నందు అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులిద్దరికీ వెయ్యి నూట పదహారుల రెండు ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఈ బహుమతిలో M Bhudevi P D C second year Telugu, P D C second year Sanskrit నుండి ఎం శ్రీ లక్ష్మీ ధరణి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ప్రసాదవర్మ కామఋషి గారు డిగ్రీ స్థాయిలో మరియు పీడీసీ స్థాయిలో తెలుగు మరియు సంస్కృతంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థు ఇద్దరు విద్యార్థుల చొప్పున బహుమతి ప్రదానం చేయడం అనేటువంటి జరుగుతుంది. దీంట్లో బిఏఓఎల్ ఫైనల్ ఇయర్ సాంస్క్రిట్ నుండి కె శ్రీలేఖ కె శ్రీలేఖ సంస్కృతం విద్యార్థి పి లక్ష్మయ్య వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పి లక్ష్మయ్య
లక్ష్మయ్య కదా,
పి లక్ష్మయ్య శ్రీలేఖ ఇది
ఇంగ్లీష్
ఉందమ్మా, ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వచ్చిందా?
ఓకే.
అదే అదే లక్ష్మయ్య
బిఏఓఎల్ తెలుగు నుండి ఏ నిత్య సంతోషిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నయ్య
ద్వితీయ బహుమతి ఎస్కే ముక్తారున్నీసా.
అన్నయ్య
పీడీసీ సెకండ్ ఇయర్ సాంస్క్రిట్ నుండి ఎం శ్రీ లక్ష్మీ ధరణి.
పేరు
ద్వితీయ బహుమతి ఎన్ మౌనిక.
అన్నయ్య
తెలుగు విభాగం నుండి P D C second year P Tejakumari. ద్వితీయ బహుమతి P D C second year Telugu M Bhudevi. వేదికపైకి వచ్చి దాతలు ఇచ్చేటువంటి పురస్కారాన్ని పెద్దల నుండి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కీర్తిశేషులు I Hanumababu గారి స్మారక చిహ్నంగా సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు వారి కుమారులు I Krishna Sharma గారు అందించేటువంటి ప్రోత్సాహ నగదు బహుమతికి ఇద్దరు విద్యార్థులు ఆహ్వానిస్తున్నాం. మొదటి విద్యార్థి బిఏఓఎల్ తెలుగు నుండి టి జయసుబ్రహ్మణ్యం. బిఏఓఎల్ తెలుగు నుండి టి జయసుబ్రహ్మణ్యాన్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సోదర సోదరి మనకు విన్నపం అండి, ఈ కార్యక్రమం సుమారుగా ఇరవై నిమిషాలు పడుతుంది. కూర్చోండి మీరు, అక్కయ్య గారు అన్నయ్య గారికి అవకాశం ఉంటే కూర్చోండి, టైం పడుతుంది, కూర్చోండి.
ద్వితీయ బహుమతి V Hemanth Kumar, B A first year Sanskrit. V Hemanth Kumar, B A first year Sanskrit. Dasari Venkata Rangarao గారి స్మారక చిహ్నంగా దాసరి శేషగిరిరావు గారు బిఏఓఎల్ సంస్కృతం, బిఏఓఎల్ తెలుగులో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు అందించేటువంటి పురస్కారం. ఆ పురస్కారాన్ని అందుకోవటానికి మొట్టమొదటగా ఏ నిత్య సంతోషిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మాస్టర్. ద్వితీయ బహుమతి కె శ్రీలేఖ.
ఇచ్చేసి ఇచ్చేస్తాను.
కీర్తిశేషులు వల్లూరి జగన్నాథరావు గారి జ్ఞాపకార్థం తరగతుల వారీగా సంస్కృత సబ్జెక్టులో ప్రథమ, ద్వితీయ స్థానాలను పొందిన విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతి ఇప్పుడు అందించడం జరుగుతుంది. పీడిసి ఫస్ట్ ఇయర్ సాంస్క్రిట్ నుండి బి శ్రావణి. ద్వితీయ బహుమతి D Lalitha. B Sravani, D Lalitha.
అమ్మా రా రా, ఏం పేరమ్మా?
Lalitha.
లలిత. ఇచ్చాను, నా చేతికి ఇచ్చాను, ఉంచుతాను.
M Srilakshmi Dharani, P D C second year Sanskrit.
అన్నయ్య
ద్వితీయ బహుమతి పీడీసీ సెకండ్ ఇయర్ సాంస్క్రిట్ నుండి N Mounika.
అన్నయ్య కొట్టు.
B A O L first year Sanskrit నుండి ఎస్కే మస్తాన్ బి. ద్వితీయ బహుమతి జి పూజిత. జి పూజిత.
పూజిత మాస్టర్, పూజిత రాలేదు. అమ్మాయి గుళ్ళో ఉన్నట్టు, గుళ్ళో ఉంది master.
B A second year Sanskrit నుండి జి రాఘవి,
రాఘవి కూడా
సెకండ్ ఇయర్ నుండి ఏ మణికుమార్ రెడ్డి,
తర్వాత తీసుకుంటా తీసుకుంటా వెళ్ళే తర్వాత తీసుకుంటా.
ఏ మణికుమార్ రెడ్డి.
అదే మణికుమార్.
తెలుగు విభాగంలో P D C first year M Guneswari, ద్వితీయ బహుమతి B Varalakshmi,
Varalakshmi,
B Varalakshmi. P D C second year Telugu నుండి ప్రథమ బహుమతి పి తేజకుమారి, ద్వితీయ బహుమతి వి వెంకట సుకన్య.
తేజకుమార్, తేజకుమార్ తేజకుమార్ చెప్పాను రా.
బిఏఓఎల్ ఫస్ట్ ఇయర్ తెలుగు నుండి ఎం రాజేశ్వరి, ద్వితీయ బహుమతి ఎల్ ఉమాదేవి.
అంతే అంతే ఇవ్వండి అంతే. ఉమాదేవి
బిఏఓఎల్ సెకండ్ ఇయర్ తెలుగు నుండి ప్రథమ బహుమతి కె ఝాన్సీ, కె ఝాన్సీ, ద్వితీయ బహుమతి ఎన్ ప్రణతి.
ఇద్దరు ఇద్దరు రాలేదు.
ప్రణతి రాలేదు.
ఓకే, అది చెప్పండి.
బిఎస్సి రెండు సంవత్సరాల.